పెళ్లి కోసం కలలు కన్నాడు. సినిమా హీరోయిన్ లాంటి పిల్ల పరిచయమైంది. రెండేళ్ల నుంచి ఆన్లైన్లో డేటింగ్. పిల్లతో పాటు ఆమె చెల్లి కూడా లైన్లోకి వచ్చింది. మస్తుగా ఊసులాడుకుంటున్నారు. పిల్లకే కాదు, ఆమె కుటుంబానికి ఏ కష్టం వచ్చినా మనోడే దిక్కయ్యాడు. నిఖా పక్కా, ఇక మనల్ని ఎవడ్రా ఆపేది అనుకున్నాడు. ఇక్కడే పెద్ద ట్విస్ట్. దెబ్బకి ఆ యువకుడు రియాలిటీలోకి వచ్చి పడ్డాడు.
వారికి రెండు వేల ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో పరిచయం. ఆ యువతి పేరు ఫాతిమా. ఆమెను పెళ్లి చేసుకోవాలని ఆ యువకుడు కలలు కన్నాడు. ఈ క్రమంలో ఫాతిమా చెల్లెలు అనీసా కూడా అతనికి పరిచయమైంది. బావా అంటూ మాట కలిపింది. ముగ్గురు ప్రతిరోజు చాటింగ్ చేసుకునేవారు. అంతా సాఫీగా సాగిపోతున్న వేళ అనుకోని అవాంతరాలు వచ్చి పడ్డాయి. ఫాతిమా తల్లి అనారోగ్యం పాలైంది. దీంతో ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయి. యువకుడు నేనున్నానంటూ ఫాతిమాకు అండగా నిలిచాడు. కావాల్సిన డబ్బు సమకూర్చాడు. ఎంతో సంతోషించిన ఆ యువతి ఆ తర్వాత డబ్బుని అతనికి తిరిగి ఇచ్చేసింది. ఈలోపు ఇంటి లోన్ కట్టాలంటూ బ్యాంకు వాళ్లు ఫాతిమా కుటుంబాన్ని వేధించారు. మళ్లీ ఆ యువకుడే ఫాతిమా కుటుంబానికి దిక్కయ్యాడు. విడతల వారీగా ఇరవై ఒక లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు సమకూర్చాడు. ఇక ఇప్పుడు మొదలైంది అసలు సినిమా. ఫాతిమా మెసేజ్లకు స్పందించడం మానేసింది. అనీసా నుంచి కూడా ఉలుకు పలుకు లేదు. యువకుడికి ఏం తోచలేదు. పెళ్లి చేసుకుందామనుకున్న పిల్ల పత్తా లేకుండా పోయింది. ఆమె చెల్లి నుంచి అయితే ఏ మాటా లేదు. నిక్కా కోసం కన్న కలలన్నీ కల్లలయ్యాయి. మోసపోయానని ఆ యువకుడికి అప్పుడు అర్థమైంది. వెంటనే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల దగ్గరికి వెళ్లి పూసగుచ్చినట్లు అంతా వివరించాడు. పోలీసుల విచారణలో తేలిన విషయమేమిటంటే ఫాతిమా లేదు, అనీసా లేదు, అంతా ఫేక్. పాకిస్తాన్కు చెందిన హీరోయిన్ ఫోటోలు డీపీగా పెట్టిన సైబర్ నేరగాళ్లు హైదరాబాద్ బహదూర్పురా యువకుడిని బురుడీ కొట్టించారు. తల్లి వైద్యం కోసమంటూ యువకుడి దగ్గర మొదట్లో తీసుకున్న డబ్బుని నమ్మకం కుదరాలని తిరిగి ఇచ్చారు. ఆ తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చేసరికి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు. డబ్బులతో వాళ్లు జల్సాలు చేసుకుంటుంటే యువకుడు లబోదిబోమంటున్నాడు.
యాక్చువల్గా ఒక పాకిస్తానీ హీరోయిన్ పర్వన్ షా అనే పేరును ఉపయోగించుకొని ఆమె ఆమె యొక్క ఫోటోలు పంపించి ఆ ఫోటోలు తనవేనని అతనికి నమ్మించి కొన్నాళ్ళ పాటు కన్వర్సేషన్ జరిగింది. తర్వాత మ్యారేజ్ ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. ఒకసారి అతను ట్రస్ట్కి అత ఆమెను నమ్మి అతని యొక్క పర్సనల్ విషయాలు అన్నీ షేర్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఆమె ఇతన్ని నమ్మించిన తర్వాత ఒక ఎమోషనల్గా మదర్కి హెల్త్ బాగాలేదని, కొంత ఫైనాన్షియల్ హెల్ప్ కావాలని ఈ విధంగా చెప్పి తను తనకి ఆస్తులు ఉన్నాయని, కానీ వాళ్ళ ఫాదరు చనిపోయాడని, వాళ్ళ రిలేటివ్స్ నుంచి కొన్ని చిన్న చిన్న గొడవలు ఉన్నాయని ఇతన్ని నమ్మించి అతని నుంచి మనీని ట్రాప్ చేయడం జరిగింది. అటు దాదాపు twenty one twenty two lakhs వరకు అతను ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తర్వాత ఇది ఆ ఫొటోస్ అవి కంపేర్ చేసుకున్న తర్వాత ఇది మోసమని గ్రహించి సైబర్ క్రైమ్ని ఆశ్రయించడం జరగడం వల్ల మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
సైబర్ నేరగాళ్లు బహదూర్పురా యువకుడినే కాదు, ఇలా ఎంతో మందిని మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. మ్యాట్రిమోనీ సైట్లలో ఫోటోలు పెట్టి ఇప్పుడు కూడా అమాయకులను వలలో వేసుకునే పనిలో ఉన్నట్లు కనుగొన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.